ఎవరైనా శత్రువులుంటే, ప్రత్యర్థులుంటే, పగవాళ్ళుంటే వాళ్ళ మరణంతో, వాళ్ళు ఒకవేళ చచ్చిపోతే వాళ్ళ చావుతోటి వాళ్ళకి ఎవరి మీద పగగా ఉన్నారో, ఎవరు వాళ్ళని శత్రువులుగా భావిస్తున్నారో ఆ పగ, శత్రుత్వం అంతా సమసిపోద్ది, క్లియర్ అయిపోద్ది. ఎందుకంటే చచ్చిపోయిన వ్యక్తి ఇంకేం కీడు చేయలేడు కాబట్టి అవతల శత్రువులు, అవతల ప్రత్యర్థులు కూడా ఇక తమ మనసులో ఉన్న ఆ శత్రుభావాన్ని తీసేసుకుంటారు. అదేంటో కానీ విచిత్రంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల, పేరు చెప్పండి, దైవజనుడు, మార్చి 25వ తారీఖున రాజమండ్రి దగ్గర అతి దారుణంగా చంపబడ్డాడు అని క్రైస్తవులందరూ భావిస్తుంటే, కొంతమంది మాత్రం అది యాక్సిడెంట్ అని చెప్పి ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ముఖ్యంగా ఎందుకో ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా చనిపోయిన తర్వాత ప్రవీణ్ పగడాల గారికి శత్రువులు ఎక్కువైపోయారు. చచ్చిపోయిన తర్వాత ఆయన ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా ఆయనంటే ఏంటో పగబెట్టుకున్నారు, ద్వేషం పెట్టుకున్నారు, శత్రువులుగా భావిస్తున్నారు ఆయన్ని. చాలా ఆశ్చర్యకరమైన పరిణామం ఇది. ఎందుకలా భావిస్తున్నారంటే, సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనములో బైబిల్ గ్రంథములో దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. అందరూ చెప్పండి. అంత పెద్ద వాక్యం చెప్పి చెప్పమంటాం న్యాయంగానే ఉందంటున్నా. సరే, ఐశ్వర్యము కంటే మంచి పేరు. అందరు చెప్పండి.
వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఐశ్వర్యము కంటే లక్షల కోట్ల వందల వేల లక్షల కోట్ల రూపాయల కంటే మంచి పేరు. అందరూ చెప్పండి, ఏంటది? చెప్పాలి చెప్పాలి, ఏంటది? ఫోటో. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మార్చి 25వ తారీఖున అన్యాయంగా అక్రమంగా మరి చంపబడ్డాడని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులే కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు క్రైస్తవులందరూ ఎక్కువ మంది నమ్ముతున్నారు. హతసాక్షి అయ్యాడు ఆయన తెలుగు రాష్ట్రాల్లో. ఆయన చనిపోకముందు కొంతమందికే తెలుసు, కానీ ఆయన చనిపోయిన తర్వాత కోట్ల మందికి తెలిసాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. బహుశా మీలో కూడా చాలామందికి ఆయన చనిపోయిన తర్వాతే, అవునా కదా చెప్పండి? ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎక్కువ మందికి ఆయన చనిపోయిన తర్వాతే తెలుసు. చనిపోయిన తర్వాత ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్స్కి, సువార్థికులకి, క్రైస్తవ నాయకులకి ఒక అంబాసిడర్ అయ్యాడు, ఒక ప్రతినిధి అయ్యాడు, ఒక మంచి దిక్సూచిలాగా తయారయ్యాడు. అప్పటి వరకు ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుంచి పాస్టర్ల మీద, క్రైస్తవ నాయకుల మీద ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో భయంకరమైన ట్రోలింగ్ జరిగింది. అపవాదులు వేశారు, నిందలేశారు. మతోన్మాద సంస్థలు కొన్ని పనిగట్టుకొని బైబిల్ని వక్రీకరిస్తూ, దూషిస్తూ, పాస్టర్స్ వల్లనే, దేవుడి సేవకుల వల్లనే క్రైస్తవ్యం తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా విస్తరిస్తుంది అన్న పగతోటి, ద్వేషంతో పాస్టర్స్ని దొంగలుగా, చీప్ క్వాలిటీ వాళ్ళుగా ప్రచారం చేశారు. ఎక్కువ మంది నమ్మరు అది.
ఏ జాతి పక్షులు ఒకే జాతి పక్షులు ఒకే చెట్టు మీదకి వెళ్తాయని ఆ చిల్లరగాళ్ళ మాటలు చిల్లరోళ్ళే నమ్ముతారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన చాలా మంచి వ్యక్తి, సాత్వికుడు, ప్రార్థనాపరుడు, బైబిల్ పక్షాన దేవుడి వాక్యం పక్షాన రోషం కలిగి పనిచేసిన వ్యక్తి. దేవుడి వాక్య పక్షాన వాదిస్తూ ఈ బైబిల్ గ్రంథం కంటే ఈ ప్రపంచంలో ఏ మత గ్రంథం ఈ బైబిల్ గ్రంథానికి సాటి రాదు అని తన వాదనలో నిరూపించిన మహా గొప్ప జ్ఞాని. స్తోత్రం చేద్దాం గట్టిగా దేవుడికి. ఆయన్ని చంపిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత ఈ వారం రోజులు ప్రతి న్యూస్లో ఆయనే, రెండు రాష్ట్రాల్లో social media, electronic media, print media, అమెరికాలో ఉన్న తెలుగోళ్ళు, అసలు అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ, దేశమంతా మంచి ప్రార్థనాపరుడు, మంచి వాక్చాతుర్యం గలవాడు, చూడటానికి చక్కగా ఉండేవాడు. తన ఇద్దరు కుమార్తెలతో పాటు దాదాపు 12 మంది అనాథల్ని తన బిడ్డలుగా తన ఇంట్లో పెంచుకుంటున్న మంచి వ్యక్తి. హల్లెలూయా. పాస్టర్లు దొంగల్లాంటోళ్ళు అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసిన మతోన్మాద సంస్థలకి గోప మీద కొట్టినట్టు పాస్టర్లు అంటే ఇలా ఉంటారు, ప్రవీణ్ పగడాల గారులాగుంటారు, అవసరమైతే తమ కష్టార్జితాన్ని ప్రజలకు పెడతారు, ప్రేమగా ఉంటారు, సాత్వికంగా ఉంటారు, కానీ బైబిల్ విషయంలో రోషంగా ఉంటారు, దయతోటి ఉంటారు అని చెప్పి ఒక మంచి పేరు ప్రవీణ్ పగడాల గారికే మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్స్ అందరికీ వాళ్ళ గ్రాఫ్ బాగా పెరిగే విధంగా ప్రవీణ్ పగడాల గారి మరణం ఒక క్రైస్తవ్యానికి ఒక మంచి పేరు తీసుకొచ్చింది. ఆయన బట్టి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని బట్టి అందరం దేవుడికి స్తోత్రం చేద్దాం గట్టిగా. హల్లెలూయా. అది సహించలేని ప్రత్యర్థులు, మతోన్మాద సంస్థలు తట్టుకోలేకపోతున్నారు. క్రైస్తవ్యానికి నాయకుడుగా ఉండి, వన్ ఆఫ్ the లీడర్గా ఉండి క్రైస్తవ్యం తరపున పోరాడుతున్నాడని ఇతన్ని తీసేద్దాం అనుకుంటే, ఈయన్ని తీసేసిన తర్వాత ఇంకా క్రైస్తవ్యానికి మంచి గ్రాఫ్ పెంచేస్తున్నాడు ఈయన మరణం అని చెప్పి ఆయనకొచ్చిన మంచి పేరుని చెడగొట్టటానికి, ఆయనకొచ్చిన మంచి పేరుని దించటానికి, ఆయన పేరు దించేస్తే ఆయన ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తే పాస్టర్లందరూ ఇట్నే ఉంటారు, పైకి బాగానే కనపడతారు కానీ ఇలా తాగుబోతులుగా ఉంటారు అని చెప్పి పాస్టర్స్ని డిస్కరేజ్ చేయటానికి, వాళ్ళని అవమానపరచటానికి ఈ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వచ్చే క్రమంలో దాదాపు 4 చోట్ల ప్రవీణ్ పగడాల గారు ఆగి, 3 చోట్ల అనుకుంటాను, ఆగి బ్రాందీ షాపుల దగ్గర బ్రాందీ కొనుక్కున్నాడు, సారాయి కొనుక్కున్నాడు. తూలుళ్ళు ఎక్కువైపోయి ప్లాట్ఫామ్ మీద ఆ రోడ్డు మీద పడుకున్నాడు అని చెప్పి ఈ 2 రోజుల నుంచి ఫేక్ వీడియోలు, ఏం చెప్పండి అంటే అబద్ధపు వీడియోలు, లేని దాన్ని ఉన్నట్టు సృష్టించే వీడియోలని ప్రజల్లోకి వదిలి ప్రజల్లో ప్రవీణ్ పగడాల గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లందరినీ అలాగే మార్చేయొచ్చు, తగ్గించవచ్చు అని చెప్పి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నారు. ఏం ప్రయత్నాలు చెప్పండి? చిల్లరగాళ్ళు చిల్లర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బంతి గోడకేసి కొడితే అది తిరిగి వెనక్కి ఎలాగ వస్తుందో వాళ్ళ ప్రయత్నాలు వేస్ట్ అయిపోతున్నాయి.